ఈ తాండ్ర చూడగానే నాకు చిన్నతనం అనేది గుర్తుకొచ్చేసిందండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక రెండు రూపాయలు తీసుకుని వెళ్ళి కొట్టు దగ్గర ఇచ్చి తాండ్రమ్మని అడిగితే చిన్న పీస్ ఇచ్చేవారు అనమాట. అవే చిన్న చిన్న పొరల కింద తీసి తింటూ వెళ్ళేవాళ్ళము. మా వారికి తెలిసిన ఫ్రెండ్ ఒక ఆయన తాండ్రను తయారు చేస్తూ షాపులకి ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి పంపిస్తూ ఉంటారండి. అందరికీ చెప్పడమేనా, మనకు కూడా ఏమన్నా ఆర్డర్ పెట్టేది ఉందా అని అడగగానే ఎమ్మటనే ఒక కేజీ ఆర్డర్ పెట్టేశారనమాట. అది టూ డేస్లో ఇంటికి వచ్చేసింది. అయితే మనం మా అయితే బెల్లం తాండ్ర లేదా పంచదార తాండ్ర విడివిడిగా చూసుంటాం, కానీ ఈ తాండ్ర వచ్చేసి రెండూ కలిపి సగం పంచదార సగం బెల్లంతో పోసారని చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. పక్కింటి ఆంటీ కూడా కొంచెం ముక్క తిని చాలా బాగుంది, నాకు కూడా ఒక కేజీ ఆర్డర్ పెట్టేయి అందండి. ఈ తాండ్ర తిన్నాక ఆగమేఘాల్లో ఆకాశంలో విహరిస్తున్నట్లు ఉందండి. నేను చెప్పడం కాదు, మీరే చూసేయండి వీడియోలో. ఇదిగోండి, ఇది పైన వచ్చేసి ఎల్లో కలర్లో ఉన్నదేమో పంచదార తాండ్ర, కింద ఉన్నదేమో మనకి డార్క్నెస్లో ఉందేమో బెల్లం తాండ్ర. చూసారా, రెండు కలిపి ఇలా పోసేసారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కావాలి అంటే కింద తాండ్రాని కామెంట్ చేసేయండి, అడ్రస్ ఇచ్చేస్తాను, మీరు ఆర్డర్ పెట్టేసుకుందరు. కానీ ఇంకోటి చూడండి, ఒక పీస్ అనేది నేను ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు మీకు చూపించేస్తాను చూడండి, పొరల పొరలుగా లేయర్ లేయర్లుగా అసలు పీస్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా కట్ అయిందో. తాండ్ర అయితే ఇదిగోండి ఇలాగుందనమాట. మీకు నచ్చేసిందా? అయితే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.